పుస్తకాలను విద్యార్థుల దగ్గరకు చేర్చాలన్న ఆశయంతో కన్నభూమిపై ఉన్న ప్రేమ, పుణ్యభూమిలో జన్మనిచ్చి భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి దోహదపడిన దేశానికి ఏమైనా సేవలు అందించాలన్న ఉద్దేశంతో ఎన్ఆర్ఐ వాసవి అసోసియేషన్ ముందడుగులు వేసి విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు బాటలు వేసేందుకు నడుం బిగించింది. ఎన్ఆర్ఐ వాసవి అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎన్ఆర్ఐ భారత సేవ యుఎస్ఏ పుస్తక పఠనం కార్యక్రమం పేరుతో భారతదేశపు వ్యాప్తంగా దాదాపు నూట యాభై పాఠశాలలకు పైగా గ్రంథాలయాలను ఏర్పాటు చేశారు. ఎన్ఆర్ఐ వాసవి అసోసియేషన్ బృందం ఇండియాలో పర్యటించి దాదాపు పదహైదు రోజుల పాటు పలు సేవా కార్యక్రమాలు చేపడుతూ ప్రజలకు అండగా నిలుస్తున్నారు. అందులో భాగంగానే మన అనంతపురం జిల్లా పుట్లూరు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు ఎన్ఆర్ఐ వాసవి అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎన్ఆర్ఐ భారత సేవ యుఎస్ఏ పుస్తక పఠన కార్యక్రమంలో భాగంగా గ్రంథాలయాన్ని గురువారం ప్రారంభించారు. ముఖ్య అతిథిగా Singanamala market yard chairman Bhumireddy Sunitha, N R I Vasavi association president Srinivasarao Pandari, regional director Rajani Kopparapu, పాఠశాల పూర్వ విద్యార్థుల సంఘం అధ్యక్షుడు భూమిరెడ్డి నాగార్జున రెడ్డి, మండల విద్యాధికారి శ్రీదేవి ప్రేమ్ కుమార్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎన్ఆర్ఐ వాసవి అసోసియేషన్ ప్రెసిడెంట్ శ్రీనివాసులు మాట్లాడుతూ ఇండియా వ్యాప్తంగా పలు సేవా కార్యక్రమాలను ఎన్నో రకాలుగా చేపట్టడం జరుగుతుందన్నారు. అందులో భాగంగానే పుట్లూరు మండల పరిధిలోని పుట్లూరు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, కడవకల్లులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థుల సౌకర్యార్థం గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసి అందులో పుస్తకాలు, సామగ్రిని సైతం అందజేయడం జరిగిందన్నారు. ప్రతి విద్యార్థి తప్పకుండా పుస్తక పఠనాన్ని అలవర్చుకోవాలన్నారు. పుస్తకాలు మంచి నేస్తాలన్న నినాదంతో వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని సూచించారు. అనంతరం దేవిరెడ్డి రఘునాథ్ రెడ్డి, మహేశ్వరమ్మలు వారి సౌకర్యార్థం నిమిత్తం ఎన్ఆర్ఐ అసోసియేషన్ వారికి దాదాపు లక్ష రూపాయల చెక్కును భూమిరెడ్డి నాగార్జున రెడ్డి అందజేశారు. కార్యక్రమంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు విజయలక్ష్మి, ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
ఎలా ఉన్నారు అందరూ? భోజనం అయిందా? అవే స్కూల్ స్కూల్ ఎలా ఉంది? బాగుందా? ఎలా ఉన్నాయి మీ అన్ని? మీ టీచర్స్ బాగా చెప్తున్నారా మీకు? బాగా చెప్తున్నారా? That is good. మనం టీచర్స్ నుంచి ఎంతో నేర్చుకోవాలి, తెలుసు కదా? ఎంత నేర్చుకొని ఎంత చదువుకుంటే అంత ముందుకు దూసుకు వెళ్ళిపోవచ్చు, నాలాగా పైకి వెళ్ళిపోవచ్చు అమెరికాకి. ఆ? ఏం చేయాలనుకుంటున్నారా నువ్వు? ఆ?
చదివేనా?
బిడ్డ? ఏం పేరు నీ పేరు?
Yashwant Reddy sir.
Yashwant Reddy, You are most dynamic kid.
Sir.
నీకేమి ఎక్కువ ఇష్టం? మ్యాథా, సైన్సా? ఏమి ఎక్కువ ఏమి ఇష్టం?
English.
ఇంగ్లీషా? గుడ్. నీకు మ్యాథ్ అన్ని టేబుల్స్ వచ్చా?
Sir.
వచ్చా?
Sir.
Nine eights ఎంత?
Nine eight
వావ్! నీ పేరేం పేర్రా? యశ్వంత్ కుమార్. యశ్వంత్ రెడ్డి, జస్వంత్ రెడ్డి కుమార్. ఏ క్లాసు? ఫోర్త్ క్లాసా? నీ చేతు రెండు చేతుల్లో రెండు పెన్నులు ఉన్నాయి. పెన్నులతో రాయటం ఇష్టమా? చేతులు ఏం కట్టుకోకర్లేదు, మామూలుగా ఉండండి, చాలు, ఫ్రీగానే ఉండండి.
మాకు ఫ్రీగానే ఉండండి.
మీ ఫాదర్ ఏం చేస్తారు? మీ నాన్నగారు చనిపోయారా?
సింగిల్ పే.
ఓ సారీ టు హియర్. అమ్మ
వావ్, ఏం చేస్తున్నారు సెలబ్రేషన్ కి? మీరు ఇక్కడ
సెలబ్రేషన్
డాన్స్ కొంచెం చేసి చూపెడతారా మాకు మరి?
నాన్న చేయండి.
అక్కడే నుంచొని చేసేయండి, ఇక్కడే చేసేయండి. ఆ, అయ్యో, చామంతి రెండు ఇదే పెట్టుకోండి.
అక్కడ ఏం వర్డ్ రాసింది? మరి ఇవాళ వర్డ్ ఏంటి?
ఈరోజు
ఇవాళ లేదా?
Exam.
So cute రా you are.
Thank you sir, thank you. బాగా చదువుకుంటారు కదా?
Best టీచరా?
mummy డాడీని బాగా చూసుకుంటారు కదా?
ఈరోజు ఎన్ఆర్ఐ వాసవి అసోసియేషన్ ఈ స్కూల్కి పుస్తకమిత్ర లైబ్రరీ లాంచ్ కోసము, అలానే లైబ్రరీకి సంబంధించిన కొన్ని ర్యాక్స్ ఇవ్వటానికి ఇక్కడికి వచ్చాం మేము. ఈ పిల్లలందరితోటి ఇలా ఇంటరాక్ట్ అవ్వటం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ పుస్తకమిత్ర అనేది పుస్తకాలని విద్యార్థుల దగ్గరకు తీసుకెళ్ళటం అనే ఆశయంతో మొదలుపెట్టిన కార్యక్రమము. దీనిలో భాగంగా ఇప్పటివరకు మేము నూట యాభై పాఠశాలల్లో వివిధ రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడులో నూట యాభై పైన లైబ్రరీ సెటప్ చేశాము. అలానే ఈ విద్యార్థులందరూ ఈ పుస్తకాలని మంచిగా చదువుకొని రీడ్ టు లీడ్ అంటే వాళ్ళు చదివి ఎలా లైఫ్ని లీడ్ చేయాలి, ఎలా మంచిగా ముందుకు ఎదగాలి అనే ఆశయంతో మొదలు చేసి మొదలుపెట్టిన ఈ పుస్తక మిత్రాన్ని ఇక్కడ ఈ పిల్లలందరి మధ్యన జరుపుకోవటం మాకు చాలా ఆనందంగా ఉంది. మేము అమెరికా నుంచి వచ్చాము. పదిహేను రోజులు భారత్ సేవ అనే కార్యక్రమంతో, ఆ కార్యక్రమంలో భాగంగా వివిధ కార్యక్రమాలు చేస్తున్నాము.
ఈ అనంతపూరు తర్వాత హైదరాబాద్లో ఉంది. ఇప్పటి వరకు మేము ఖమ్మం, వరంగల్, విజయవాడ, చీరాల, అలానే పెనుగొండ, తర్వాత అనంతపూర్, ఈ విధ వివిధ పట్టణాలు తిరుగుతూ వివిధ కార్యక్రమాలు చేపట్టాం. సేవా కార్యక్రమాలు మా అందరికీ ఎంతో ఆనందదాయకంగా ఉంది ఈ సేవా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయటము. అందరికీ కూడా మా ధన్యవాదాలు. ఈ పిల్లలందరూ కూడా ఈ పుస్తకాలని ఎంతో మంచిగా వాడుకోవాలనేదే మా ఉద్దేశ్యం. వాటి ద్వారా వాళ్ళు ఎంతో ప్రతిభావంతులు కావాలని, ముందుకు సాగాలని, వాళ్ళందరూ కూడా మాకంటే ఎంతో అభివృద్ధి చెందాలనే ఆశయంతో స్టార్ట్ చేశాము ఇది. మీ అందరికీ కూడా ధన్యవాదాలు.